మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి చేసే పని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకోవడం. నేను చేయబోయే పని పదహైదు రూపాయలు నిర్మూలన చేసే బాధ్యత, పేదరికం లేని సమాజాన్ని చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి చేసే పని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకోవడం. నేను చేయబోయే పని పదహైదు రూపాయలు ఇచ్చి పదహైదు రూపాయల్ని వంద రూపాయలు సంపాదించే విధానం నేర్పిస్తా, వంద రూపాయలు వెయ్యి రూపాయలు చేస్తా, సంపద సృష్టిస్తా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకో పక్కన ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఎప్పటికప్పుడు నేను కొత్త విధానానికి శ్రీకారం చుట్టాను. మీకు ఏ ఎమ్మెల్యే కావాలో ఉండే ఎమ్మెల్యేల పేరు కూడా నా పైన కూడా ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటున్నా. నా నియోజకవర్గంలో ఉండే ప్రజలకు ఒక ఐవీఆర్ఎస్ పంపిస్తున్నా. నేను బాగా మీకు పని పనిచేస్తున్నానా, అందుబాటులో ఉన్నానా, మీ అభిప్రాయం ఏంటి, నేనైతే నేనంటే ఇష్టముందా లేదా అని ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయం తీసుకుంటున్నా. దీనివల్ల సరైన నాయకత్వం వస్తుంది, బాధ్యత కలిగిన నాయకత్వం వస్తుంది, సమర్థవంతమైన నాయకత్వం వస్తుంది. దీనికి మీరు కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి. నా ఆలోచన ఒకటి, సామాజిక న్యాయం జరగాలి, అందరికీ న్యాయం జరగాలి. ఆ సామాజిక న్యాయం కోసం నేను ముందుకు వస్తా. మీ అభిప్రాయాలు కూడా నిర్మోహమాటంగా చెప్పండి. తప్పులుంటే కరెక్ట్ చేసుకుంటాం. సమర్థవంతమైన నాయకత్వానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీరు చూస్తే ఓటీఎస్ అని పేరు పెట్టి డబ్బులు వసూలు చేయడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేశారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు కనిగిరి మహాసభ ద్వారా ఒకటే కోరుతున్నా, రా కదలి రా అనే కార్యక్రమం ఇచ్చా. ప్రతి ఒక్కరి గుండె చప్పుడు చేసే నినాదం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన ఆలోచన ఇది. అందుకే నేను ఒకటే మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నా. నేను ఇప్పుడు ఏ తమ్ముళ్ళు ఏ కసోపుండి ఏ కసోపుండి నేను ఇప్పుడు పిలిపిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా పిడికిలి బిగించి నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదిలి రాని గట్టిగా మీరు చెప్పాలి. చెప్తారా అని అడుగుతున్నా. ఓకే, తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం రా కదిలిరా.
మీరు రావడమే కాదు, సమాజాన్ని ముందుకు రప్పించాలి, అందరినీ భాగస్వాములు చేయాలి. మళ్ళీ రిపీట్ చేయండి, తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం,
రా కదలిరా,
తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం,
రా కదలిరా,
స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం,
రా కదలిరా,
తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం,
రా కదలిరా,
వెలుగొండ ప్రాజెక్టు కోసం,
రా కదలిరా,
మార్కాపురం జిల్లా కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం,
రా కదలిరా, రా కదలిరా,
రైతన్నుల బాగు కోసం, బీసీల భవిష్యత్తు కోసం, ఎస్సీ ఎస్టీల మైనారిటీల అభివృద్ధి కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం,
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా.
రాష్ట్రాన్ని మళ్ళా తెలుగు జాతికి స్వర్ణ యుగం తేవడం కోసం ఇది మీరు చేయండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈరోజు ప్రజా చైతన్యం ద్వారా గ్రామాలు గ్రామాలు ఒకటి కావాలి, ప్రజలందరూ ఒకటి కావాలి. తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం జనసేన గెలవాలి. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకే అర్హుడు కాదు. చిత్తు చిత్తుగా ఓడించి శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేసే బాధ్యత మీది. అది మీరు చేయండి. ఈ రాష్ట్రానికి అరిష్టం ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాళ్ళుంటే ఈ రాష్ట్రానికి నష్టం. రాజకీయాల్ని